హలో అండి, మీకు ఇవన్నీ యూస్ఫుల్ అవుతాయండి. ఈ టిప్స్ చాలా మంచి, ఒకసారి మీరు వీడియో చూడండి. ముందుగా ఈ స్టూల్ నేను తీసుకున్నానండి. స్టూల్ తీసుకుని మన దగ్గర టీ షర్ట్లు ఉంటాయి కదండి, టీ షర్ట్లు వేస్ట్ ఇలా మనం తొడిగేసుకోవాలి. ఈ రెండు చేతులు లోపల పెట్టేసుకోవాలండి. ఇలా తొడిగేసి ఇలా రెండు చేతులు ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని తిప్పివేయాలి. ఇలా తిప్పేసి పైకనాలి. ఇలా పైకనేసి ఇలా పెట్టేస్తే చక్కగా మనకి మనం ఉతికిన బట్టలు వేసుకోవచ్చండి, దీంట్లో ఇడిసిన బట్టలు వేసుకోవచ్చండి, పిల్లగాళ్ళ టాయ్స్ ఏమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ నాకైతే బాగా నచ్చింది. నేను ఇక్కడైతే బట్టలు యూజ్ చేశాను అనమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వేస్ట్గా ఉన్న స్టూల్ని ఇలా మనం బట్టలు వేసుకోవడానికి బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. తర్వాత అండి, ఇవి ముంజలు మనం తీసుకొచ్చినప్పుడు ఇలా తీస్తే ఈ తొక్క అనేది పైది రాదండి అసలు, అక్కడక్కడ ఉండిపోతూ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా తీస్తే మాత్రానికి ఈజీగా వస్తుందండి. ఫ్రిడ్జ్లో ఒక 2 నిమిషాలు పెట్టండి. 2 నిమిషాల తర్వాత ఇలా తీయండి, ఈజీగా వస్తుందండి ఈ పైన తొక్క. మీరే ఒకసారి చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలానే చేయండి, వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా ఒక గ్లాసులో బియ్యం తీసుకొని నీళ్ళు పోసి తర్వాత ఒక స్పూను ఏ ఆయిల్ అయినా మనం వంట చేసే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేసేయండి. ఒక స్పూను వేసి మన ఇయర్ టిక్స్ ఉంటాయి కదండి, ఇది ఒకటి పెట్టేసేయండి ఇయర్ది. ఇలా పెట్టేసేసి మనం ఇలా వెలిగించినట్లయితే చక్కగా వెలుగుతూ ఉంటుందండి. ఇది కరెంటు పోయినప్పుడు, ఇన్వర్టర్ లేనప్పుడు చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఈ టిప్స్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా ఇలా మీరు చేయండి. నచ్చితే మాత్రానికి లైక్ చేయండి. ఇదైతే బాగా నాకు నచ్చిందండి. అందరికీ యూస్ఫుల్ టిప్ అయిద్దని అనుకుంటున్నాను. మరొక టిప్స్ వచ్చేసండి, కొత్తిమీర ఎండాకాలంలో త్వరగా వాడిపోతుందండి. మనం ఒక్కసారి పెద్ద కట్ట తెచ్చుకుంటాము, అన్ని కూరలు వేసుకుంటాం కాబట్టి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా దీనిని కట్ చేసుకొని ఈ గడ్డి లేకపోతే ఇది కుళ్ళిపోయిన ఆకులను రెమ్మలను తీసివేసేయాలండి. ఇలా తీసిన తర్వాతకి మనం మంచిది చూసి ఒక డబ్బాని ఇలా కట్ చేసుకోవాలండి.
చాకు వేడి చేసేసి ఇలా మధ్య కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేయకండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం పుదీనాని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పుదీనాని మనం దీంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసి దాన్ని కూడా పెట్టేస్తే చక్కగా ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా కరెక్ట్ 15 రోజులైతే ఫ్రెష్గా ఉంటుందండి. అసలు ఏమి వాడిపోదనమాట. మీకు ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో మాత్రానికి మాకు తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, పిల్లలు టీ షర్ట్లు ఉంటాయి కదండి, చిన్నపిల్లలు వేస్ట్గా పడేయకుండా మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి యూజ్ చేసుకున్నాను. ఇలా ఈ రెండింటిని కలిపి మనం ఒక మన ఎయిర్ రబ్బర్ ఉంటుంది కదండి, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే చక్కగా క్యాప్ లాగా తయారవుతుందండి. దాన్ని తిరగల తీసేయాలి. ఇలా తీసేస్తే క్యాప్ లాగా తయారవుతుంది. ఇలా తయారైన తర్వాత మిక్సీని నేనైతే మిక్సీ ఇంకా క్లీన్ చేయలేదండి, చూపిస్తున్నాను. ఇలా మిక్సీ తొడిగేస్తే సరిపోతుందండి. మంచిగా ఉంటుంది, దుమ్ము పడదు, ఏం పడదు. ఒక్కసారి మనం నీట్గా తుడిచి తొడిగామంటే సరిపోతుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చిన్నపిల్లల టీషర్ట్లు ఇలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత మనం ఈ వాటర్ మిలన్ ఇలా కట్ చేసుకొని రోజుకు ఒక ముక్కను మనం ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకొని రోజుకు ఒక ముక్కను మనం తిన్నట్లయితే మనకి చాలా సలవ చేస్తుంది, ఏడిని తగ్గిస్తుంది, మనకి కావలసిన కాస్త నీరైతే సరిపోతుంది. ఇది మన జల్లిగంట అండి. ఈ జల్లిగంటను మనం వాడకుండా పక్కన పక్కన పడేస్తాం కదా, అలా పక్కన పడేసినప్పుడు ఇలా యూజ్ చేసుకోండి. ఇలా నేనైతే స్పూన్లు అయితే పెట్టానండి. ఇప్పుడు టేబుల్ మీద పెట్టిన దేని మీద పిల్లలైతే సెలవులు కదా, ఏదో ఒకటి తీస్తారు, దేనికి ఒకదానికి తీస్తారండి, పాడు చేస్తారు. అందుకని మనం పైన తగిలించామనుకో పిల్లగాళ్ళకి అందకుండా ఉంటుంది. స్పూన్లు కూడా సేఫ్గా ఉంటాయి. స్పూన్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇలా పెడితే మనం ఇలా యూజ్ చేసుకుంటాం. నచ్చితే మాత్రానికి ఈ టిప్స్ మీరు తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో మరి కామెంట్స్ తెలియచేయండి.